ఏమైనా నినాదాలు ఉన్నాయా? నిర్మూలిద్దాం, కుష్టు వ్యాధి నిర్మూలిద్దాం చెప్పేది.
ఓకే.
కుష్టు వ్యాధిని నిర్మూలిద్దాం. కుష్టు వ్యాధిని నిర్మూలిద్దాం. కుష్టు వ్యాధి నిర్మూలిద్దాం. ఎండిటితో
కుష్టు వ్యాధి నయమవుతుంది.
ఎండిటితో
కుష్టు వ్యాధి నయమవుతుంది.
అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో
ఎండిటి చికిత్స దొరుకుతుంది.
అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో
ఉచిత చికిత్స దొరుకుతుంది.
కుష్టు వ్యాధిని కుష్టు వ్యాధిని
నిర్మూలిద్దాం. నిర్మూలిద్దాం.
నిర్ధారించడం కోసం మనం ఒక ఉద్యమం లాగా చేయడం ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజు 18 నుంచి 31 రోజు వరకు మనం చేస్తున్నాం. సో ఇది లెప్రసీ అంటే దీన్ని హెన్సన్ డిసీజ్ కూడా అంటాము. ఇది చాలా దీర్ఘకాలికమైన వ్యాధి, అంటు వ్యాధి. ఇది అంటుతుంది కానీ అంత ఈజీగా అంటదు. చాలా చాలా ఏంటంటే ఈ బ్యాక్టీరియా అనేది చాలా స్లో గ్రోత్ ఉంటుంది. ఒక్కొక్కసారి మచ్చ వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కూడా డిసీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇది లక్షణాలు మనం ఎర్లీగా గుర్తిస్తే దాన్ని మనకు ఎర్లీగా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో ముఖ్యంగా దీని లక్షణాలు మనం చూసుకుంటే ముఖ్యంగా ఇది మన చర్మం మీద రంగు మారుతుంది, ముదురు రంగు లేకుంటే రాగి కలర్ రంగు మారడం, తర్వాత స్పర్శ లేకపోవడం, తర్వాత నొప్పి లేకపోవడం, దాంతోపాటు తర్వాత నరాలకు సంబంధించి ఏదైతే నాడీ వ్యవస్థ దెబ్బతిని కండరాలు అవి వీక్ అయిపోవడం, తర్వాత ఇక్కడ ఎక్కడైతే మనకు చెవి కానీ ముక్కు కానీ, తర్వాత ఈ ఐబ్రోస్ రాలిపోవడం, ఒక్కొక్కసారి మనం కళ్ళు మూయడం కూడా కష్టం అవుతుంది. ఆ విధంగా కూడా ముదిరిన తర్వాత వస్తుంది అది. సో ఆ స్టేజ్కి రాకుండా ఉండాలంటే మనము మొదటికే మనం ఏదైతే స్పర్శ ఏదైతే ఉందో లేదో అనేది మీరు ఎట్లా స్క్రీనింగ్ చేస్తారో దాన్ని బట్టి మనం ఈజీగా మనం వాళ్ళకి మనం ఈ నయం చేయొచ్చు. మనం ఇది రాష్ట్ర ప్రభుత్వం, మన భారతదేశ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ 2017 కల్లా మనకు లెప్రసీ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలని మనం తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం ఇప్పుడు మనకు ఇప్పుడు ఇది ఇప్పటివరకు 8 టైమ్స్ మనం LCDC programme చేయడం జరిగింది. ఇది 9th. ఈ 9th లో చూడండి, మనం మొత్తం 237 కేసులు మనం డిటెక్ట్ చేయడం జరిగింది ఈ క్యాంప్ లో మాత్రమే నేను చెప్పేది. సో ఇందులో ఇప్పుడు మనకు ఆదిలాబాద్ జిల్లాలో 54 కేసులు మనకి అండర్ ట్రీట్మెంట్ ఉండే, అంటే మిగతా అన్ని నయమైనాయి. ఎట్లా మనం ఎర్లీగా డిటెక్షన్ చేసి అంటే ఇది నయం అవుతుంది. సో మీరు ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఏదైనా మచ్చని తేలికగా తీసుకోవద్దు, ఏ మచ్చ అయినా కూడా మచ్చని తేలికగా తీసుకోవద్దని అవగాహన తీసుకోవాలి. ఫస్ట్ అవగాహన తీసుకోవాలి. అవగాహన ఎలాంటి అవగాహన? మచ్చని మనము ఎట్టి పరిస్థితుల్లో మనకు తేలికగా తీసుకోకుండా ఎలాంటి మచ్చ అయినా కూడా దగ్గర ఉన్న ప్రాథమిక చికిత్సాలయం మనం పిఎస్సిలో కానీ, తర్వాత మన ఏఎన్ఎం గారు ఉంటారు, ఆశాస్ ఉంటారు, వాళ్ళందరి దగ్గర మీరు రోజు రెగ్యులర్గా ప్రజలకు మనం అందుబాటులోనే ఉంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా నేను వాళ్ళందరికీ నేను కోరేది ఏంటంటే మా సిబ్బంది మీ ఇంటింటికి వచ్చి ఇప్పుడు ఈ 15 రోజులు 15 నుంచి 31 వస్తారు. ఈ మచ్చ కుష్టు వ్యాధికి సర్వే స్క్రీనింగ్కి మీరు అందరూ సహకరించాలని. ఎందుకంటే మచ్చ ఉంటే మీరు ఇది ఎర్లీ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, కానీ ముదిరిన తర్వాత ఉంటే మనకు అంగవైఫల్యం వచ్చే వరకు మనం వచ్చే అవకాశం ఉంది. సో ఇంతకుముందు మీరు చెప్పాలి, ఇది వచ్చినా కూడా అంతకుముందు చాలా మనకు కాంప్లికేటెడ్ దీర్ఘకాలిక నయం కాని వ్యాధిలా ఉండేది. కానీ ఎప్పుడైతే మనం మల్టీ డ్రగ్ థెరపీ అనేది మనం కనుగొనడం జరిగిందో అప్పటి నుంచి మనకు ఈ వ్యాధిని మనం త్వరగా ఏదైతే మళ్ళీ పాసి బ్యాసిలస్ ఉంటుందో, అంటే 5 మచ్చల కంటే తక్కువ ఉంటుందో దానికి 6 మంత్స్ ట్రీట్మెంట్ చేసుకుంటే తగ్గిపోతుంది. అలాగే మోర్ దెన్ 5 మచ్చలు ఉన్నాయనుకో మనం 1 ఇయర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అది కూడా మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తున్నాం. సో అది తీసుకుంటే మనకు అంగవైఫల్యం కాకుండా మనం చూసుకోవచ్చు, అది ఒకటి. తర్వాత అంగవైఫల్యం ఉన్న వాళ్ళకు కూడా మనకు వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి గుర్తిస్తే వాళ్ళకి మనం
అదైతే కరెక్ట్. కానీ ఈ మధ్య ఇలాంటి కేసెస్ చాలా వస్తున్నాయి చూడండి.
చూడండి
హిస్టాయిడ్ లెప్రసీ అంటారు, సరేనా?
చూడండి అందరూ
మొత్తం బాడీ మీద, లెగ్స్ మీద ఇప్పటి వరకు 2-3 టైమ్స్ వచ్చాయి ఇలాంటి కేసెస్.
ఇదిగో గ్రూప్లో షేర్ చేసేయండి.
ఓకే,
ఎన్ని కేసు డిటెక్షన్ చేస్తే అంత మంచి సర్వే జరిగినట్టు. అంత మంచి సర్వే జరిగినప్పుడు ఆ కేసెస్ అన్ని మనము ట్రీట్మెంట్ చేయడానికి, లేకుంటే అవి అట్లే ఉంటుంది.
ఇప్పటికి 8 సార్లు జరిగింది మన దగ్గర.
అంటే ఏమన్నట్టు
కాబట్టి దయచేసి
తక్కువ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మన లెప్రసీ ఇప్పుడు ప్రోగ్రామ్ ఆఫీసర్ మేడం గారు తెలుసా?
తెలుసు సార్.
మీరు మాట్లాడు.
ఏఎన్ఎంకి ఫోన్ చేసి అక్క ఇక్కడ ఈమెకు స్పర్శ లేకుండా ఉన్నదని ఆమెను పిలుస్తాం. పిలిచిన తర్వాత ఆమె చూసి మళ్ళీ మెడికల్ ఆఫీసర్కి రిఫర్ చేస్తాం.
ఓకే, రైట్. చెప్పారు క్యాంపెయినింగ్ కుష్టు వ్యాధిని గుర్తించడంలో ఒక ప్రచారంలో భాగంగా ఈరోజు శాంతినగర్ యూపీఎస్సిలో మనం ఇక్కడ నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా లెప్రసీ గురించి ప్రజలకి అవగాహన కల్పించడం, ఎర్లీగా డిటెక్షన్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడమే మనకు దీని ఉద్దేశంతో చేయడం జరిగింది. యాక్చువల్లీ లెప్రసీ అంటే దీన్ని మనకు హెన్సన్ డిసీజ్ కూడా అంటారు. ఇది దీర్ఘకాలిక అంటు వ్యాధి ఇది. సో ఇది అంటు వ్యాధి కానీ అంత ఈజీగా అంటించే వ్యాధి కాదు. ఎందుకంటే ఇది ఎంతో బ్యాక్టీరియా అనేది చాలా స్లో గ్రోయింగ్ ఉంటుంది. కొన్నిసార్లు ఇది సంవత్సరం 2-3 సంవత్సరాలు కూడా వ్యాధి మనకు వచ్చిన తర్వాత బ్యాక్టీరియా మనకు లోపల ప్రవేశించిన తర్వాత కూడా అంత రోగ పడవచ్చు. ముఖ్యంగా ఇది ముఖ్య లక్షణం ఏంటంటే ఎవరికైనా చర్మం పైన చర్మం రంగు మారడం, రాగి రంగు ముదురు రంగు మారడం, అలాగే స్పర్శ లేకపోవడం, నొప్పి లేకపోవడం, తర్వాత దీర్ఘకాలంగా ఇది చర్మ వ్యాధితో పాటు నాడీ వ్యవస్థ మీద, తర్వాత మ్యూకస్ మెంబ్రేన్ మీద వచ్చేసి, తర్వాత డిఫార్మిటీస్, తర్వాత మళ్ళీ ముదిరితే తర్వాత డిఫార్మిటీలో అంగవైకల్యం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మచ్చని మనము తేలికగా తీసుకోకుండా ప్రతి మచ్చని ప్రజలందరూ కోరేది, ఏ మచ్చ అయినా కూడా మా సిబ్బంది ఇంటింటికి వచ్చి మీకు స్క్రీనింగ్ చేస్తున్నారు కాబట్టి మా వైద్య సిబ్బంది అందరికీ సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఓకే, నొప్పి అంటే కుచ్చినప్పుడు తెలుస్తుంది, అది నొప్పి. స్పర్శ.